ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు, శుభాలను తెలియజేస్తున్నాను. శ్రేష్టమైన వాగ్దానములు అనే శీర్షికలో ఈరోజు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయంలో ఇరవై ఆరో వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాము. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఓ చక్కటి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నూతన హృదయాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. అలాగే నూతనమైనటువంటి స్వభావాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. రాతి గుండెని తీసివేసి మాంస గుండెను, సునిమెత్తని హృదయాన్ని ఆయన అనుగ్రహిస్తానంటున్నాడు. చక్కటి వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.